Hi viewers, Chandrababu గాడా ఆడు ఆడ గెలుస్తాడు, ఆ కుప్పంలో ఓడిపోతాడు. ఆడు కుప్పంలో గెలిస్తే ఆడు కాళ్ళ దగ్గర నేను పాలిష్ చేస్తా కూర్చున్నాడు చెప్పుల్ని అని ఘోరాతి ఘోరంగా మాట్లాడిన వాడు కొడాలి నాని. నేను ఇంకా చాలా తక్కువ చెప్పాను, ఇంకా చాలా ఘోరంగా మాట్లాడాడు. ఇప్పుడు కొడాలి నాని గుడివాడలో ఓడిపోయాడు. చంద్రబాబు నాయుడు కుప్పంలో గెలిచాడు బ్రహ్మాండంగా, అంటే ముఖ్యమంత్రి అయ్యాడు. దాంతో పోస్టర్లు గుంటూరులో గుడివాడలో పోస్టర్లు ఏ రకంగా చంద్రబాబు నాయుడు కాళ్ళ దగ్గర ఆయన కా చెప్పులో షూనో ఏదో పాలిష్ చేస్తూ కొడాలి నాని ఉన్నట్టు, మాటకి కట్టుబడ్డాడు కొడాలి నాని అన్నట్టు అవి పెట్టారు. ఇప్పటికే కొడాలి నానికి సంబంధించి గతంలో ఏదో ల్యాండ్ ఏదో ఉంటే అది ఇల్లీగల్ అన్నట్టు దాన్ని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుంది, దాని వాల్యూ వంద కోట్లు ఏదో ఉండిద్ది అని చెప్పేసి అంటున్నారు. ఒక లెటెడ్ అవన్నీ వదిలేద్దాం. వీళ్ళు గతంలో ఇష్టమైన రీతిలో వాగారు కదా, ఆ వాగిన వాగుడు తాలూకు ఇదిగో ఇప్పుడు రిజల్ట్ అనమాట. ఇవన్నీ ఒక్కళ్ళు కూడా వాళ్ళని కొడతల్లా తిడతల్లా, సింపుల్గా వాళ్ళు గతంలో ఏం చెప్పారో అదే చేయండి అంటున్నారు అంతే. మరలా చెప్తున్నా, వాళ్ళని ఎవరు తిడతల్లా కొడతల్లా, సింపుల్గా వాళ్ళు గతంలో ఏం చెప్పారో అదే చేయండి అని చెప్పేసి ఆ పోస్టులు పెడుతున్నారు. అయినా అనిల్ కుమార్ యాదవ్ అతను వచ్చేంటి ఛాలెంజ్ స్వీకరించే వాళ్ళు రండి అద్దు నిధని అన్నాడు. నరసరావుపేటలో ఓడిపోతే నేను రాజకీయానికి దూరంగా ఉంటా, రాజకీయ సన్యాసం చేస్తా అన్నాడు. ఏది మరి చెయ్యి అని చెప్పేసి అంటే, హలో ఛాలెంజ్ నేను చేశా, ఎదుటి ఎవరు స్వీకరించలేదుగా, ఛాలెంజ్ ఎవరు స్వీకరించినప్పుడు అదే ఛాలెంజ్ అయ్యిద్ది. బా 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 సూపర్ కదా అసలు. నేను ఇంటర్మీడియట్ ఆర్వీఎన్ కాలేజీలో ఉన్నప్పుడు ఏకపాత్రాభినయం మోనో యాక్షన్, నేను ఒక అల్లూరి సీతారామరాజు క్యారెక్టర్లో మోనో యాక్షన్ చేశాను. Then చూస్తే తీరా పార్టిసిపేట్ చేస్తే నేను ఒక్కనే మోనో యాక్షన్, రిమైనింగ్ సింగింగ్లో క్విజ్లో ఎలక్యూషన్ అంటే చాలామంది ఉన్నారు, మోనో యాక్షన్ నేను ఒక్కడనే ఉన్నా. Then నేను అప్పుడు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్. Then అప్పుడు నేనేం ఎక్స్పెక్ట్ చేస్తానండి, పోటీ చేసి నేను ఒక్కడనే కదా, ఆబ్వియస్లీ నాకు ప్రైజ్ వచ్చిందని అనుకుంటా. ఎంత దరిద్రం అంటే ఆ ప్రైజ్లు ఇచ్చేటప్పుడు నా పేరు పిలవట్లా, ఏది నా పేరు పిలవట్లేదు అని చెప్పేసి వెళ్ళి అడిగా. మోనో యాక్షన్లో అట పోటీ చేసింది నేను ఒక్కడే అట, ఆ కాంపిటీషన్ లేదు కాబట్టి దాన్ని రద్దు చేశారట ఈవెంట్. ఎంత దారుణం చూడండి అసలు. సో ఇక్కడ నేను ఎక్స్పెక్ట్ చేయడం అనేది రీజన్, పద్ధతి రీజనబుల్గా ఉంది. బట్ ఇక్కడ చూడండి అసలు అనిల్ కుమార్ యాదవ్ది ఆయన ఛాలెంజ్ అంటే ఎవరు స్వీకరించలేదట, అందుకని ఛాలెంజే లేదట, అందుకే రాజకీయాల్లో ఉంటాడట.
నేనేం కష్టపడి ఎఫర్ట్స్ పెట్టి ప్రైజ్ రాని నేను నా బాధ. ఇతను వచ్చేలా అమ్మయ్యా ఎవడు ఛాన్స్ తీసుకోలేదుగా, రైట్ అన్నట్టు ఈయన. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ దయచేసి మీలో కూడా గుర్తుంచుకోండి. ఒక ఛాలెంజ్ మీరు విసురుతున్నా, ఛాలెంజ్ మీరు తీసుకుంటున్నా, ఒక మాట మీరు అంటున్నా, ఒక మాట మీరు తీసుకుంటున్నా, సాధ్యాసాధ్యాలు బేరీజు వేసుకోండి. ఆ తర్వాత మీ లైఫ్ అనేది డిస్టర్బ్ కాకుండా ఉండాలి. ఆ రకంగానే ఎప్పుడైనా సరే అడుగులు అయితే వేయండి తప్ప నోరుంది కానీ ఇష్టం అనటాలు, కానిండ్రా అని చెప్పేసి అనటాలు వద్దు.